సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. భగవంతుడికి భక్తుడికి మధ్య సంధానకర్త గురువు. నాలుగు వేదాలు, రామాయణ మహాభారతాలు, అష్టాదశ పురాణాలు, ఇలా సకల వేద సారాలకు మూలం గురువు. ఈ గురువులలో అగ్రగణ్యునిగా మనం వ్యాస మహర్షిని తలుచుకుంటాము. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదయే వాసిష్ఠాయ నమో నమః. మనం విష్ణు సహస్రనామంలో కూడా విష్ణు సహస్రని విష్ణువుతో సమానంగా వ్యాస మహర్షిని మనము పోల్చుకుంటూ ఉంటాము. కాబట్టి మనం ఈరోజు వ్యాస పౌర్ణమి సందర్భంగా, గురు పౌర్ణమి సందర్భంగా మనం గురువులను పూజించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి ఆచారం. మరైతే ఈరోజు ప్రత్యేకించి గురువుల ఆలయాలకు వెళ్ళడం, గురువుని స్మరించుకోవడం అనేది మనకి పరంపరగా, గురు పరంపరగా వస్తున్నటువంటి ఆచారం. మరి ఈరోజు నేనైతే నా మా యొక్క గురువు అంటే అనేక మంది గురువులు ఉన్నారు. షిరిడీ బాబా దగ్గర నుంచి, దత్తాత్రేయుడి దగ్గర నుంచి దత్తాత్రేయ పరంపర, అలాగే షిరిడీ బాబా పరంపర, ఇలాగా పీఠాధిపతులు ప్రతి ఒక్కరూ మనకి చదువు చెప్పేవారు కూడా గురువుతో సమానంగా మనం వారిని పూజిస్తూ ఉంటాము. అయితే ఈరోజు నేను ప్రత్యేకించి గురు పౌర్ణమి సందర్భంగా నేను ఒక ఆలయానికి వెళ్తున్నానండి. ఆ ఆలయం ఎక్కడ ఏంటి అనేది ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో. మరి చూసేద్దామా? మన మనకు నెల్లూరు దగ్గరలో golagamudi venkaiah swamy ఆలయం అనేది మనకి ఇక్కడ ఉందండి. స్వామి వెంకటేశ్వర స్వామితో సమానంగా అని చెప్పేసి ఇక్కడ అనేక మంది ఈ ఆశ్రమానికి వచ్చి రోగులు అలాగే వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవడానికి ఇక్కడ golagamudi venkaiah swamy ఆలయానికి వస్తారు. ఈ మహానుభావుడే, ఈ గురువే golagamudi venkaiah swamy. ఓం నారాయణ ఆది నారాయణ మంత్రంతో ఇక్కడ స్వామివారిని జపిస్తూ ఉంటారండి. ఇక్కడికి ఆశ్రమంలో చాలా మనకి పేదవారి దగ్గర నుంచి ధనవంతుల దగ్గర నుంచి అందరూ కూడా సమానంగా ఇక్కడ స్వామికి సేవ చేస్తూ ఉంటారు. అంతేకాదండి, ఇక్కడ ఉచితం అన్నదానం అయితే చాలా బాగా ఉంటుంది, చాలా బాగా పెడతారు. నెలల తరబడి ఇక్కడ ఉండి స్వామి సేవ చేసుకునే ఎంతోమంది ఉన్నారండి. ఇది స్వామి సమాధి, జీవ సమాధిగా స్వామి ఇక్కడ సమాధి చెందారు. అంతేకాదండి, ఇక్కడ అన్నదానం అలాగే చదువు, ఎవరైనా ఉండాలి అనుకుంటే నెలల తరబడి ఇక్కడ ఉండడానికి అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ అనేది మనకి ఇక్కడ ఉన్నాయి. మా నాన్న దగ్గర నుంచి ఇక్కడ మా నాన్నకి వచ్చిన ప్రతి పైసాలో ఒక ఫైవ్ పర్సెంట్ ఇక్కడ వెంకయ్య స్వామికి ఇవ్వడము, అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఇవ్వడము మా నాన్న ఆనవాయితీగా చేస్తున్నటువంటి పద్ధతి అన్నమాట. ఆయన పోయాక కూడా ఏంటో భగవంతుడు భగవంతుడు మమ్మల్ని దగ్గరగా పిలిపించుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు మేము ఇక్కడికి వచ్చి కాసేపు ఇక్కడ స్పెండ్ చేసి స్వామిని చూసుకొని భోంచేసి వెళ్తూ ఉంటాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం చెప్పుకోదగింది ఏంటంటే స్వామి ప్రసాదము, అన్నదానము. ఇంకోటి ఏంటంటే స్వామికి ఇక్కడ నైవేద్యంగా ఇక్కడ రోజు ఒక వెరైటీ పెడుతూ ఉంటారు ఇక్కడ. అయితే ఈరోజు మాకు ఇక్కడ రాగి సంకటి నైవేద్యంగా వెరైటీ. ఎవరైనా సరే ఎప్పుడు కూడా పొంగలో లేకపోతే తీపి పరమాన్నము, పెరుగన్నము ఇలా పెడతారు. కానీ ఇక్కడ నేను ఈరోజు చూసింది ఏంటంటే గురు పౌర్ణమి సందర్భంగా స్వామికి ఇక్కడ మాకు ప్రసాదము రాగి సంకటి పెట్టారనమాట. ఇది మామూలుగా గుళ్ళో ఇచ్చేటటువంటి ప్రసాదము. ఇది కాకుండా అన్న సంతర్పణ డిఫరెంట్గా ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ అండి. దాదాపుగా ఒక ఇరవై ముప్పై వేల మంది భోజనానికే ఈరోజు ఇక్కడికి వచ్చారంటే ఆ స్వామి మహిమ ఎంత అనేది మనకి ఇక్కడ అర్థమైపోతూ ఉంది. మేము స్వామిని దర్శించుకున్నాము. అటు తర్వాత నిత్య అన్నదానశాల చూశారు కదండి. ఈ లోపల మనకి స్వామి గుడి ఆపోజిట్లో మనకి ఇక్కడ అన్నదాన సత్రం అనేది ఉంటుంది. ఆ లోపలికి వెళ్తున్నాము భోజనం చేయడానికి. చాలామంది క్యూలో అక్కడ నిల్చుని ఉన్నారనమాట భోజనానికి. ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా జనరల్గా అయితే రెండు మూడు వేల మంది భోజనం చేస్తారు ప్రతిరోజు. కానీ ఈరోజు దాదాపుగా వేల మంది వచ్చి ఇక్కడ అన్నదానం తినడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇలా క్యూ ఉంటుంది. ఈ క్యూ పద్ధతిలో నిజంగా అండి అసలు ఏ డిస్టర్బెన్స్ కూడా ఉండదనమాట. అంత బాగా ఇక్కడ నీట్గా చూసి భోజనాలు అనేవి చాలా నీట్గా, ఎంత వేల మంది నేను చూసింది ఏంటంటే ఎంత వేల మంది అక్కడికి వచ్చినా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అలాగే నీట్నెస్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తారండి. చాలా బాగా ఉంటుంది. ఇంకా ఏంటంటే మనం తినే ఆహారం కూడా హెల్దీ ఆహారం, ఒక సాంబారు, కూర, పచ్చడి అలాగా ఉంటాయి. రోజు ఒక వెరైటీ. అయితే ఈరోజు మాకేంటంటే గురు పౌర్ణమి సందర్భం కాబట్టి ఫస్ట్ మనకి పలావ్ వేశారండి, వెజిటబుల్ పలావు. ఆ తర్వాత స్వీటు, అలాగే సాంబారు, రసము, మజ్జిగ, చాలా చాలా వేడివేడిగా అన్నం అండి. చాలా చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. అన్నం పడేయకుండా చాలా జాగ్రత్తగా తిని తినేసి ఆకులు మాత్రం అక్కడ పక్కన ఒక బకెట్ ఉంటుంది. ఆ బకెట్లో పైన ప్లేట్స్లలో పైన ఉన్నటువంటి ఆకు మాత్రం దాంట్లో వేసేసేయాలి. చూసారు కదండి ఎంతమంది ఉన్నారో అసలు నిజంగా అండి. ఈ ఇక్కడ భోజనశాల దగ్గర మనకి వెంకయ్య స్వామి వాళ్ళ మాతృమూర్తి, ఆవిడ పేరు నాకు అంత ఐడియా లేదు. నేనైతే అక్కడికి వెళ్ళగానే ఫోటో అయితే తీసుకున్నాను. అలాగే లోపల స్వామివారు కొలువై ఉన్నారు. సేమ్ ఫ్యూ స్వామిని చూస్తే నాకు షిరిడి బాబా ఫేస్ లాగే అనిపిస్తుంది. గురువులందరూ కూడా అవధూతలుగా భూమిపైకి వచ్చి మనకి ధర్మాన్ని, న్యాయాన్ని, మన యొక్క నడవ నడవడిక ఏ విధంగా ఉండాలి అని హితబోధ చేస్తూ మనల్ని ఒక మంచి మార్గంలో నడిపేయడానికి వీరు భూమి మీదకి వచ్చారనమాట. వీరిని మనం గురువులుగా పూజించి వారిని వారి యొక్క మార్గాలలో మనం అనుసరించుకొని చాలా మటుకి వెళుతూ ఉంటాము. అయితే మనకి ఇక్కడ ఈ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి దగ్గర మెయిన్ ఏంటంటే ఇక్కడ ప్రసాదం ఏమిస్తారంటే ధుని. షిరిడి బాబాకి కూడా ధుని ఇస్తారు. అలాగే ఇక్కడ కూడా ధునిలో విభూది తీసుకొని మనకి ఒక దారం అనేది ఇస్తారనమాట. ఆ దారం మన చేతికి కట్టుకుంటే ఏ దిష్టి దొర తగలదు, ఏ చెడు మనకి వెంట రాదు అని చెప్పేసి ఆ దారం కట్టుకుంటూ ఉంటారు. అది మెయిన్ ఇక్కడ ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఇదిగోండి పువ్వు చూసారా? <laughs> నేను అంతా అయిపోయాక బయటకు వచ్చాక నాకు ఇక్కడ పువ్వులు కనిపించాయి అన్నమాట. అయితే ఈ పూలు చూడ్డానికి రియల్ పూలు లాగా అనిపించాయి, కానీ ప్లాస్టిక్ పూలండి. చక్కగా రోజుకో చీర కట్టుకొని చక్కగా రోజుకో పువ్వు పెట్టుకొని వీడియోలు చేసుకోవచ్చు. <laughs> అందుకే ఈ పూలు కొన్నాను. చాలా తక్కువ అండి, పది రూపాయల పువ్వు. చాలా బాగుంది కదా, చూడంగానే నాకు బాగా నచ్చేసాయి, తీసేసుకున్నాను అనమాట. ఇక నెక్స్ట్ స్వామికి మరొకసారి దండం పెట్టేసుకొని నేను ఇంకా అక్కడి నుంచి బయలుదేరడానికి రెడీ అయిపోయాను. అదండి విషయం. ఈ గౌ గురు పౌర్ణమి రోజు నేను చక్కగా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామిని దర్శించుకున్నాను. మీకు కూడా ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు మీరు స్వామిని దర్శించండి, చాలా చాలా బాగుంటుంది ఆశ్రమం. మరి విన్నారు కదండి golagamudi venkaiah swamy ఆశ్రమం ఎలా ఉంటుంది, అక్కడ ఫెసిలిటీ ఏముంటాయి అన్నీ కూడా నేను మీకు వీడియో చూపించేశాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి స్వామి ఆశ్రమాన్ని దర్శించండి. ఆయన సందేశాలు, ఆయన యొక్క నీతి వాక్యాలు చాలా ఉన్నాయండి. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నెలల తరబడి ఇక్కడ ఉండి స్వామికి సేవ చేసుకునేవారు సేవ చేసుకుంటారు. అలాగే వారి యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతూ ఉంటూ. మరి విన్నారు కదండి గురు పౌర్ణమి సందర్భంగా నేను గురువుని ఎలా దర్శించాను, ఏ గురువుని దర్శించాను. అలాగే ప్రతిరోజు కూడా గురువు యొక్క ఆశీస్సులు మనకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఈ కలికాలంలో గురువు యొక్క సాన్నిధ్యం, గురువు యొక్క బోధ మనం తప్పకుండా పాటించాలి, ఆచరించాలి. వారి అడుగుజాడల్లో మనం నడవాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.